మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ దైవ కుమారులారా, కుమార్తెలారా, దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నవారులారా, సర్వాధికారి తండ్రి సదా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మా ఛానల్ ద్వారా వాక్యం వింటూ దేవుని యొక్క దీవెన పొందుకుంటున్న మీ అందరినీ కూడా దేవాది దేవుడు దీవించి ఆయన మంచి ఫలములను, ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకు కలుగు చేయునుగాక. ఆమేన్. ఇక ఈ వాక్యానికి విన్నవారు వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ సహాయం మాకు అందించండి. ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి మీ సహాయం మాకు అందించవలసిందిగా ప్రభు నామములో కోరుకుంటున్నాను. మీ అందరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord. మరి ఈరోజు ఒక బలమైన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ వాక్యం మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ప్రపంచంలో బలమైనది ఏదైనా ఉందా అంటే నమ్మకమే. దేవుని స్తోత్రం కలుగును గాక. నమ్మకమే. నమ్మకం లేని జీవితము అది వ్యర్థము. దేవుని ఎందే కాదు, మనుషులేందే కాదు, మనం చేస్తున్న ఏ ఏ అయితే క్రియలు ఉన్నాయో మనం జీవించడానికి వాటి మీద నమ్మకంతో ఉన్నప్పుడే జయం పొందుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి వాక్యాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు మరొక్కసారి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, వింటున్న మీ అందరికీ ప్రభునామంలో మరొక్కసారి స్తోత్రం చెల్లిస్తూ వందనాలు తెలుపుకుంటూ, మరి మొదటగా ప్రార్థన చేసుకొని వాక్య సందేశంలోకి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి, ఈ సమయం గడియ నీది. నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకును వింటున్న నీ బిడ్డలకు శ్రేయస్కరమైన దీవెనలతో మమ్మల్ని నింపమని, అయ్యా నీ వాక్యాన్ని నమ్మి అయ్యా నా ప్రభా మంచి ఈవులు పొందుకునే వారికి ఉంచమని సర్వాధికారి క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, మరి నమ్మకం అనేది మానవ జీవితంలో బలమైన దృఢమైన ఒక గొప్ప కార్యమని నేను చెప్తాను. అందుకే 22వ అధ్యాయము కీర్తన భాగంలో 4-5 వచనాలు చూసినప్పుడు అక్కడ దావీదు గారు అంటారు, మా పితరులు నీయందు, అనగా మా పూర్వీకులని ఇశ్రాయేలు ప్రజలు తండ్రి నీయందు నమ్మికొంచిరి, నమ్మికొంచి వారు సిగ్గుపడక పోయిరి. వారు మొరపెట్టగా వారు మొరలను మీరు ఆలకించిరి. నీయందు నమ్మికొంచి వారిని రక్షించితివి. నిన్ను నమ్ముకున్న వారు ఎన్నడూ కూడా సిగ్గుపడలేదని కొన్ని బలమైన మాటలు అక్కడ మనకి 4-5 వచనాలు మనకు కనిపిస్తాయి. ప్రియ సంగమా, నమ్మకం అనేది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అంటే మానవుని యొక్క ప్రారంభ జీవితం నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు నమ్మకమే నిన్ను బలపరుస్తుంది, నమ్మకమే నిన్ను నడిపిస్తుంది, నమ్మకమే మనకి సహాయకంగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో ఉన్న మాటలు మనం చూసుకున్నట్లయితే దేవుణ్ణి ఎవరు నమ్మరు? అందరూ నమ్మరు. నమ్మకపోతే వారి యొక్క జీవిత చరిత్ర ఈరోజు మనకి తెలిసేది కాదు. మనం ప్రపంచంలో దేన్నైనా నమ్మి మోసం పోవచ్చేమో, నమ్మి దాన్ని పొందుకోపోవచ్చేమో, నమ్మి మనం నష్టపోవచ్చేమో, కానీ దేవుని నమ్మి నష్టపోయేవారు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించుకుంటే అసంభవం అది. కానీ కొన్ని కొన్ని సందర్భంలో దేవుడు మనకి అనుకున్న సమయానికి కార్యం చేయకపోవచ్చు. అంత మాత్రం దేవుడి మీద నమ్మకాన్ని మనము చంపుకోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోబు గారికి ఎంతో పరీక్ష పెట్టారు. ఎవరో 1వ అధ్యాయంలో చూసుకుంటే అక్కడ యోబు గారితో ఆయనకి దేవుని మీద ఎంత నమ్మకం ఉందో తెలుసుకోవడానికి అపవాది తండ్రి మాట్లాడుకునేటప్పుడు అపవాది అంటది, ఇదిగో నీవు అతని సంపద చుట్టూను, తనకిచ్చిన బిడ్డల చుట్టూను, తన కుటుంబం చుట్టూను, తన ఇంటి చుట్టూను కాపుదలనే ఒక కంచెని వేశావు కదా, వాటిని తొలగిస్తే నీ మీద ఎంత నమ్మకం ఉందో, ఎంత ప్రేమ ఉందో నువ్వే చూడని దేవుడితో సవాల్ చేసిందండి ఒక అపవాది. అప్పుడు దేవుడు అంటాడు, అపవాది అంటాడు, సాతానా, ఇదిగో ఇప్పుడు నేను నీకు అధికారాన్ని ఇస్తున్నాను, ఒక ప్రాణం తప్ప సర్వం కూడా తీసేసుకో, కానీ ఆయన యోబు నా మీద నమ్మకంతో జీవిస్తాడని చెప్పినప్పుడు చివరికి అలాగే జరిగింది.
అన్నీ పోయినా సరే యోబు దేన్ని నమ్ముకున్నాడు? యెహోవా నామాన్ని మాత్రమే నమ్ముకున్నాడు. ఆయన నాకు కార్యం చేస్తాడని నమ్ముకున్నాడు. నిజంగా అలాంటి స్థితిలో ప్రియ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, మనలో ఎవరికైనా అలాంటి స్థితి వస్తే తట్టుకోలేమండి. ఎందుకంటే చిన్న ప్రమాదం జరిగితేనే, కొద్దిగా నష్టం జరిగితేనే, కుటుంబంలో కలతలు వచ్చి మనం ఆ డిఫరెన్స్లకు వెళ్ళిపోతేనే, అనాలోచనలకు వెళ్ళిపోతేనే వెంటనే మనలో అనేకమైన ప్రశ్నలు చోటు చేసుకుంటాయి. దేవుడు నమ్ముకున్నాను ఇదేనా? ప్రభువా నిన్ను నమ్ముకున్నాను ఇంతేనా? నిన్ను నమ్మినందుకు నాకు ఈ బాధ అని అనేకమైన మాటలు మనం మాట్లాడుకుంటుంటాం కదా. కానీ యోబు జీవితంలో జరిగినట్లుగా ఇంతవరకు భూమి మీద ఎవరికి జరగలేదంట నేనైతే. అంటే ఆనాటి భక్తులు కాదు, ఇప్పుడున్న ప్రజలకి అలాంటి కష్టం ఎవరికి జరగలేదు. జరిగితే వారు వెంటనే ప్రభు సన్నిధి నుంచి బయటకు వచ్చేస్తారు. రారా? అంటే వారి నమ్మకం చంపేసుకుంటారు, విశ్వాసం పోగొట్టుకుంటారు. అలాంటి వారే ప్రభువుని నమ్మి రెండొంతుల ఆశీర్వాదాలు పొందుకున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. మరి మనం ఎలాంటి ఆశీర్వాదం పొందుకోవాలి ఈరోజు? అందుకే అంటున్నాడు, ప్రభువా మా పితరులైన ఇశ్రాయేలు ప్రజలు నీ యందు నమ్మిక ఉంచి వారు సిగ్గుపడలేదు సరికదా, నమ్మిక ఉంచినందుకు వారిని నీవు రక్షించావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశాడండి? నమ్మినందుకు వారిని రక్షించావు, నీ యందు నమ్మిక ఉంచి వారు సిగ్గునొల్లకపోయిరి. వారే కాదండి, ఈరోజు మనం కూడా అంతే, మనం కూడా అంతే. అందుకంటాడు, నమ్ముట మీ వంతైతే నమ్మేవాడికి సమస్తం కూడా సాధ్యమన్నాడు. ఈ మాట ఎప్పుడు చెప్పాడు? క్రీస్తు వారు సువార్త చేస్తూ ఉన్న దినాల్లో, శరీరం ధరించుకొని ఉన్న దినాల్లో, ప్రజల్లో సంచరిస్తున్న దినాల్లో, అంటే ఇంచుమించుగా ఇప్పటికీ 2000 సంవత్సరాల క్రితం చెప్పిన మాట. ఈరోజు నీకు నాకు చెప్తున్న మాట కూడా అదే. నా యందు నమ్మిక ఉంచిన వారు ఎన్నడూ కూడా నేను చేయి విడవను అంటాడు. యోహాను సువార్త 15 అధ్యాయం 7వ వచనం అంటాడు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీరు ఏది కావాలో అది అడగండి అని అంటాడు. నా తండ్రి యందు నమ్మిక ఉంచి ఉన్నారు, నా యందు కూడా మీరు నమ్మిక ఉంచండి అంటాడు ఆయన. యోహాను సువార్త 15 అధ్యాయం 7, 6 వచనాల్లో, 6, 7 వచనాలు. కనుక అప్పుడు సహోదరులారా, నమ్ముదాం దేవుణ్ణి. దేవుణ్ణి నమ్మిన వాడు ఇంతవరకు చెడిపోయినట్లుగా చరిత్రలో ఎక్కడా లేదు.
నమ్మక చెడిపోవచ్చు. అయితే నమ్మి కూడా చెడిపోయాడంటే ఏదో బలమైన కారణం నీలో నాలో మనందరిలో ఉంటుంది. ఆ బలమైన కారణాన్ని బట్టి మనం పాడైపోతున్నాం. మేము ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి మనం అందరం కూడా. దేవుడికి మహిమ కలుగును. ఈరోజు ఆరాధనలకు వెళ్తున్న నీవు, స్తుతిస్తూ ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్న నీవు, ప్రతి గానాలతో ఆయనను గణపరుస్తున్న నీవు దేనికి వెళ్తున్నావు? ప్రభు దగ్గరికి వెళితే నాకు సహాయం పొందుకుంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాటలు వింటే నేను బ్రతుకుతాను. ఆయనకు ప్రార్థన చేస్తే నా కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఆయన అడుగు జాడలో నడిస్తే నా సమస్తాన్ని సాధించుకుంటాను. ఇదొక బలమైన నమ్మకం అండి. నమ్మకం అనేది చాలా బలమైన దృఢమైన ఒక దీపస్తంభం లాంటిది అంటాను నేనైతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూలపు రాయి ఏంటది? మూలపు రాయి బలమైన కట్టడం అంటున్నది. ఆ బలమైన కట్టడం లేకపోతే గృహం ఎలా నిలబడదో, అలాగే నమ్మకం అనే ఆ మూలపు రాయి మన మనసులో లేకపోతే మనం కూడా నిలబడలేము. ఓ క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, ఎప్పటికైనా సరే అవిశ్వాసంతో ప్రభు దగ్గర రావద్దు, అపనమ్మకంతో ప్రభు దగ్గర రావద్దు. ఒకవేళ ఆ కార్యాలు జరగడానికి కొంచెం ఆలస్యమైనా సరే, ప్రభా నువ్వు చేస్తావయ్యా, చేసే దేవుడవు, అడుగుడు ఇవ్వబడిన అంటున్నావు తండ్రి. శుద్ధ మనసుతో అడుగుమంటున్నాను. ఇదిగో నేను శుద్ధ మనసుతో అడుగుతున్నాను, దీన మనసుతో అడుగుతున్నాను, విశ్వాసంతో అడుగుతున్నాను, నాయన నా కార్యం చేయవంటే కొంచెం ఆలస్యమైన ప్రభు చేస్తాడు. ఎందుకంటే కొంచెం ఆలస్యం చేస్తున్నాడు ప్రభు అంటే, ముందు ముందు మనం చేసిన ప్రతి తప్పులను అది మనం అనుభవించాలి, అది అనుభవించాలి. అప్పుడే మనల్ని చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోకి నడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకా గ్రంథం 7వ అధ్యాయము 9-10 వచనాలు చూసుకుంటే అక్కడ చక్కటి మాట మనకు కనిపిస్తాయి. మీకా గ్రంథం 7వ అధ్యాయము 9-10 వచనాలు అక్కడ అంటాడు, నేను చీకట్లో ఉండడానికి దేవుడు నా చేయి విడిచిపెట్టడానికి కారణం ఏంటంటే, నేను యెహోవా యందు పాపం చేసి తిని కనుక ఆయన కోపాగ్నిని నా మీద పోయే వరకు ఆయన పాదాలు పట్టుకుని నేను విడవను. చీకట్లో ఉన్న నన్ను ఆయన వెలుగులోకి నడిపిస్తాడు అన్న మాటలు మనం అక్కడ చూస్తాం. ప్రియసంగమా, నమ్మకం ఉండాలి. ఈరోజు ఏదో మనకి ఇబ్బంది కలిగిందని, ఈరోజు మనకి ఏదో బాధ కలిగిందని, ఈరోజు ఏదో మన కుటుంబంలో కలతలు కన్నీరు వచ్చేసేయండి, మనం ఆయన పాదాలు విడిచిపెట్టకూడదు. కానీ ఒకటి మాత్రం సత్యం, నీతో ఉన్నవారు అందరూ కూడా నిన్ను విడిచిపెట్టేస్తారు. జాగ్రత్త. అతి ముఖ్యంగా ప్రేమించిన భర్త కానీ, భార్య కానీ, బిడ్డలు కానీ, బంధువులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా నిన్ను విడిచిపెట్టేస్తారు ఒంటరిగా. ఎప్పుడో తెలుసా? బలహీనమైనప్పుడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. నీ దగ్గర ఏమీ లేనప్పుడు. కానీ నీవు నమ్ముకున్న దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. హల్లెలూయా. నీవు విశ్వసిస్తున్న దేవుడు నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. కడవరకు నిన్ను రక్షించేవాడు నేనే, నీకు కాపుదలు ఇచ్చేవాడు నేనే కనుక నీవు నన్ను నమ్ము, నమ్ము. క్రీస్తు నోటితో అనేక మార్లు మాట చెప్పినట్లుగా క్రొత్త నిబంధనలో 4 సువార్తల్లో మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ప్రియ సహోదరులారా, అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం. సమరయ స్త్రీతో చెప్పాడు 4వ అధ్యాయం 21వ వచనం యోహాను సువార్తలో, అమ్మా రాబోతున్న కాలంలో మీరు దేవుణ్ణి ఆరాధించరు, స్తుతించరు. ఆయనను ఆరాధించు కాలం ఒకటి వస్తున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది కనుక నా మాట నమ్ము. నమ్మింది సమరయ స్త్రీ. అలాగే అందరికీ చెప్పాడు ప్రభు. విశ్వాసం ఉన్న వాళ్ళందరూ కూడా నమ్మారు. శిష్యుల దగ్గరికి వెళ్ళాడు, అయ్యా ఈ వాళ్ళకి అయిపోయింది కనుక రేపటి నుంచి మీరు మనుషులు పట్టే జాలరుగానే చేస్తాను, నాతో వచ్చేనంటే మారు మాట్లాడకుండా ప్రభు వెనకాల వెళ్ళిపోయాడు. ఎందుకు? నమ్మకంతో. అలాగే ఈరోజు మనం కూడా క్రైస్తవులుగా ఉన్న మనం కూడా ప్రియ సహోదరులారా, ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తాను. ఇంకా క్రైస్తవులుగా ఉండి ఇంకా అల్ప విశ్వాసం కానీ అపనమ్మకం కానీ ఉంటే దయచేసి దయచేసి వాటిని మీరు తొలగించుకుంటే రాబోతున్న దినాల్లో మిమ్మలను మీ కుటుంబాలకు దేవుడు నమ్మకమైన దేవుడిగా మిమ్మల్ని ఉంచుతాడని నేను తెలియజేస్తున్నాను. అందుకని అన్నాడు, నమ్ముట మీ వంతు, ఆ నమ్మకాన్ని నిజం చేయడం నా వంతు. అలాగే ప్రతి ప్రవక్తలు కూడా చూడండి, నోవా గారు కానీ, అబ్రహం గారు కానీ, సేవకులైనటువంటి మోషే గారు కానీ, యెహోషువ గారు కానీ, యెషయా గారు కానీ, ప్రార్థనా పౌరుడైన దావీదు గారు కానీ, ఎవరిని చూసుకున్నా వీళ్ళంతా నమ్మబట్టే ఈరోజు వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. జాగ్రత్త. హల్లెలూయా. నేను వెళ్ళను కాక వెళ్ళను, నాకు ఈ పని వద్దు అన్న మోషే జీవితాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆనాడు ప్రభువు చెప్పిన మాట నమ్మాడు. నమ్మకం అనే మాట చాలా బలమైనది ప్రియ. ఈరోజు నీ కుటుంబం ఎందుకు పతనమైపోతుంది అంటే, ఇప్పుడున్న కాలంలో మనిషి కంటే, మనస్సు కంటే, మమత కంటే, ప్రేమ కంటే, ఆప్యాయత కంటే, అనురాగం కంటే మనుషులు ఎక్కువగా ధనానికే విలువిస్తున్నారు. ధనం ఎవరి పక్షంగా ఉంటే వారి పక్షాన్ని వీరు చేరిపోతున్నారు. కనుకనే నమ్మకం అనేది, ప్రేమ అనేది మనుషులో చచ్చిపోయింది, దూరం అయిపోయింది. అందుకే మళ్ళా ప్రభు చెప్తున్నాడు, నన్ను ఆరాధిస్తున్నావో నా బిడ్డలారా, నమ్మకంతో నా సన్నిధికి వస్తున్నావా? నేను తీరుస్తానన్న నమ్మకంతో వస్తున్నావా? లేకుంటే అందరూ వెళ్తున్నారు నేను వెళ్ళాలి సంఘానికి అని వస్తున్నావా అని ప్రశ్నిస్తున్నాడు ఈ యొక్క సమయంలో. జాగ్రత్త ప్రియ సహోదరులారా, మీరు ఎక్కడి నుంచి ప్రార్థన చేసినా, ఎలా ప్రార్థన చేసినా, ఎక్కడుండి ప్రార్థన చేసినా ప్రభు మీద నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఆ సర్వాధికారి తండ్రి న్యాయం చేయక మానడు. దేవునికే మహిమ కలుగును గాక. అందుకే చెప్తున్న బైబిల్, అందుకే అంటున్నాడు దావీదు మహారాజు, మా పితరులు నీ మీద పెట్టుకున్న నమ్మకానికి నీ వారిని రక్షించావు నాయన. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచారు కనుక వారు సిగ్గుపడకపోయి నాయన. మా పితరులు నమ్మినందుకు వారిని సంతోషంగా ఉంచావు నాయన అని ఇక్కడ ఒక చక్కటి బలమైన మాటతో మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సంగమా, ఎక్కడ చూసుకున్నా బైబిల్లోనే కాదు, మన వ్యక్తిగత జీవితంలో కూడా నమ్మితేనే మనం ప్రతిఫలం పొందుతాం. కానీ లోకంలో కొంతమంది నమ్మిన వారిని మోసం చేస్తుంటారు. జాగ్రత్త. ప్రభు ఏమన్నాడంటే, నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు, ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు అన్నాడు. ఎందుకంటే ఇది ఇలాంటివి జరుగుతాయని. ఒక మనిషి మోసపోవాలంటే, ఒక మనిషి నష్టపోవాలంటే వారి యందు మనం నమ్మిక ఉంచుతాము. ఆ నమ్మకమే మనం నాశనం చేసేస్తుంటాం. ఆ నమ్మకమే మనం అనుకున్నది రాకుండా పోతుంది. ఆ మాటే మన జీవితాన్ని నాశనం చేసేస్తుంది. కానీ ప్రభువుని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా సిగ్గుపడరు, నష్టపోరు. ఏ విషయంలో కూడా వారు త్రోసివేయబడరు అని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోమని ప్రభు నామములో కోరుకుంటున్నాను. ప్రియ సహోదరులారా, ప్రభు మాట్లాడుతున్నారండి. ఉదయకాల సమయంలో అందరితో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రతి వారితోనూ మాట్లాడుతున్నాడు. జాగ్రత్త, నా భర్తే కదా అని కడవరకు నమ్మితే ఏమో తెలియదు, నా భార్యే కదా కడవరకు నమ్మితే ఏమో తెలియదు. ఎందుకంటే నేను ముందే చెప్తున్నాను, ఎవరి వైపు ధనం ఉంటే, ఎవరి వైపు అంతస్తు ఉంటే, ఎవరి వైపు అధికారం ఉంటే వారి పక్షాన వెళ్ళిపోతున్నారు. భర్త లేదు, భార్య లేదు, పిల్లలు లేరు. ఇలాంటి కాలాల్లో మనం జీవిస్తున్నాం. మనం చూస్తున్నాము, కాయ కష్టం చేసి సంపాదించిన తల్లిదండ్రులనే దూరపరిచేసే రోజులు ఇవి.
అయ్యో నా కుటుంబాన్ని పోషించుకోవాలని ఒక భార్య దూర ప్రాంతం వెళ్ళి కష్టపడి తన కష్టార్జితం అంతా కూడా కుటుంబాన్ని దారిపోతే చివరి దినాల్లో ఆమెను బయటికి నెట్టేసే దినాలు ఇవి, కాదంటారా? అలాగే భర్త కూడా అంతే. కనుక ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఎవరికి వారుగానే ఉంటున్నారు. కానీ ప్రభు అంటాడు, నిన్ను ఎవ్వరు విడిచిపెట్టినా, నువ్వు ఎవరి మీద నమ్మకం ఉంచుకోకపోయినా నన్ను నమ్ము నా కుమారుడా, నేను నీకు ఆశ్రయ దుర్గంగా ఉంటాను అని ఒక వాగ్దానం ఇచ్చాడు. కావున నువ్వు సంఘానికి వెళ్తున్నావు, ప్రభుని ఆరాధిస్తున్నావు, ప్రభుని స్తుతిస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కన్నీరు విడుస్తున్నావు, ఆయన పాదాలు పట్టుకొని నువ్వు ఏడుస్తున్నావు, నువ్వేదైతే అడుగుతున్నావో పరమతండ్రి ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే దినాల్లో మంచి ఈవులతో మిమ్మల్ని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. కావున మరలా మరొకసారి చెప్తున్నాను, మనుషులను నమ్మిట కంటే యెహోవాను నమ్ముట మేలు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియ సహోదరులారా, నీ జీవితము సదాకాలము దీర్ఘాయుషుతో ప్రభు సన్నిధిలో వెలగబడునుగాక, నడిపించునుగాక. మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రి, నీ వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడావు తండ్రి. నమ్ముట మీ వంతు అయితే నమ్మేవాడికి సమస్తము సాధ్యమన్నావు అయ్యా. ఆ నమ్మకాన్ని మాలో ఉంచండి, అపనమ్మకాన్ని మాలో నుంచి తీసివేసి అయ్యా ఇవి తండ్రి, ఈ వాక్యం బిడ్డలకు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారో నాన్న, వారు ఏదైతే నిన్ను నమ్మకంతో అడుగుతున్నారో, విశ్వాసంతో అడుగుతున్నారు తండ్రి, అయ్యా నీకిష్టమైతే, నీ చిత్తమైతే, అయ్యా నీ చిత్తమైతే వారికి అది దయచేసి నీ నామాన్ని కనపరుచుకుంటావని, మహిమ పొందుకుంటావని, అయ్యా నీ కృప వాత్సల్యంతో తండ్రి మమ్మల్ని నింపుతావని ఆశిస్తూ నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. May God bless you. Praise the Lord, praise the Lord.